ఓం శ్రీ గణేశాయ నమః। ఏవైనా వస్తువులు పోగొట్టుకున్నా లేదా ఎక్కడైనా పెట్టి మర్చిపోయినా ఆ వస్తువులను తిరిగి పొందేందుకు ఈ మంత్రం జపించుకుంటే ఫలితం తప్పక లభిస్తుంది। ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ గతం నష్టం చ లభ్యతే। ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ గతం నష్టం చ లభ్యతే। ప్రతిరోజు కనీసం 28 సార్లు ఈ మంత్రాన్ని జపించుకుంటూ ఉంటే ఫలితం తప్పక లభిస్తుంది।
వీక్షకులకు ధన్యవాదములు। శ్రీరామ జయం।